మీరు చూస్తున్నది Z4 news. That's question for justice.
Hi, hello, నమస్తే. Welcome to Z4 news. Good afternoon to all. అయితే ఈరోజు కూడా ఒక ఘనమైన ముచ్చట తీసుకురానికైతే నేను ప్రయత్నం అయితే చేస్తా. అయితే మనం ఒక్కసారి మన జీవితాల గురించి ఆలోచించుకోవాలి. వెనకట్లా కారం మెతుకులు తిన్నా నడుస్తుంది, కానీ ఇప్పుడైతే వారానికి వారానికి ఒక 2-3 సార్లు అయినా సరే బయటకు పోయి బిర్యానీ తినాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అంటే ఏ కాలం నుంచి ఏ కాలం దాకా వచ్చినాం, ఎట్లుండేటోళ్ళం, ఎట్లా మారినాం. రోజువారీ ఖర్చులు అయితే మొత్తం గరం అంటే అడ్డగోలుగా పెరుగుతున్నాయి. అంత మన యొక్క ఖర్చులు అనేటివి రోజువారీ ఖర్చులు చాలా దారుణం అంటే దారుణం. మరి దీన్ని డెవలప్ అందామా ఏమందామా అనేది ఒక ఏమనాలి అనేది మీరే ఒకసారి అయితే నాకు తెలియజేయండి. సో ఓవరాల్గా ముచ్చట ఏంటంటే ఈరోజు మన యొక్క నాయకులు స్టేట్ లెవెల్లో చూసినట్టయితే మనకు అసెంబ్లీ ఉంటుంది, మన యొక్క యోగక్షేమాల గురించి మాట్లాడుకుంటారు. అదే దేశం లెవెల్లో చూసినట్టయితే ఒక పార్లమెంట్ ఉంటుంది. మనకు పార్లమెంట్లో ఏంటంటే మన రాష్ట్రాలు ఉన్నాయి కదా, వాటి అన్నిటి గురించి మరి ప్రజలు ఎట్లున్నారు, ఏం చేస్తారు, వాళ్ళ యొక్క యోగక్షేమాలు కరెక్ట్గా ఉన్నాయా, వాళ్ళకి ఏమైనా స్కీములు ఇద్దామా లేదా అని అయితే అన్ని తీర్ల చర్చలు చేసుకుంటారు. సో ఈరోజు నేను మాట్లాడేది ఏంటంటే పార్లమెంటు గురించి. ఈ పార్లమెంటు గురించి మాట్లాడినప్పుడు ఏంటంటే దీంట్లో లోక్సభ, రాజ్యసభ ఉంటాయని చదువుకున్న వారందరికీ తెలుసు, దరిదాపు పెద్ద మనుషులకు కూడా అందరికీ తెలిసే ఉంటుంది ఈ ముచ్చట. అయితే దీంట్లోనేమో దీంట్లో అంటే మన రాజ్యసభ విషయంలో రాజ్యసభలోనేమో 245 మంది ఉంటారు, దీంట్లోనేమో లోక్సభ దానిలోనేమో 545 మంది ఉంటారు. సో మరి వీళ్ళు ఏం చేస్తారు మన కోసం, అన్ని తెల్ల కష్టపడుతారా లేదా అనేది మీరైతే కామెంట్ చేయండి. నేను కష్టపడుతున్నారు అనుకుంటున్నా, అదేవిధంగా వాళ్ళ వ్యక్తిగత విలాసాలు కూడా చేస్తున్నారని నేను సూటిగా చెప్తున్నా, కొంతమంది అందరు కదా దీంట్లో. సో ఈరోజు ముచ్చట ఏంటంటే ఒక పార్లమెంటు సమావేశం నడవడానికి దరిదాపు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈరోజు అయితే నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. సో నేను కూడా కొన్ని వార్తల్లో కొంతమంది మనకన్నా పెద్దవారు, జ్ఞానం ఉన్నవారు, అదేవిధంగా దానిపై పట్టున్నవారు నాకు కూడా కొన్ని విషయాలు తెలియజేసింది ఏంటంటే ఒక పార్లమెంటు సమావేశం దరిదాపు సంవత్సరానికి 3 సార్లు నడుస్తుంది. ఆ 3 సార్లు నడిచినప్పుడు మరి ఉత్తగానే నడుస్తుందా, ఏమైనా డబ్బులు ఖర్చు అవుతాయి అంటే బరాబర్ డబ్బులు ఖర్చు అవుతాయి. దరిదాపు ఒక సెషన్ ఒక రోజు నడవడానికి 6 గంటల టైం పడుతుంది, ఇంకా ఎక్కువ అయితే 8 గంటలు కూడా కావచ్చు. ఇది నడవాల్సింది ఓ వారం 10 రోజులు ఉండాలి, కానీ దీని ఏంటంటే వాయిదాలు ఇస్తారు. అది మీకు కూడా తెలిసిన విషయం. ఒక ఏదైనా బిల్లు పాస్ కావాలంటే కూడా తొందర పాస్ కాదు, దాన్ని రేపు రేపు ప్రతిపక్షం అధికార పక్షం కొట్లాడుకొని కొట్లాడుకొని రోజువారీ లేట్ అయితేనే ఉంటుంది. సో ఈడ నేను చెప్పాల్సిన ఆ ముచ్చట ఏంటంటే మరి వీళ్ళందరూ 545 మంది వస్తారు, వాళ్ళొక 245 మంది వాళ్ళు ఉంటారు. లోక్సభ రాజ్యసభ కలిపి అందరు కలిపి, వాళ్ళ సెషన్ వేరు వీళ్ళ సెషన్ వేరు. మరి వీళ్ళు వచ్చినప్పుడు ఏమైనా ఖర్చులు గిట్ట ఉంటాయా అంటే బరాబర్ ఖర్చులు ఉంటాయి. 2,50,000 రూపాయలు ఖర్చు అవుతాయట ఒక నిమిషానికి. షాక్ అయ్యరా? నేను కూడా షాక్ అయినా. 2,40,000 జస్ట్ ఒక్క నిమిషానికి మాత్రమే. అంత దారుణం అంటే ఏంది అసలు? దరిదాపు 6 గంటలు నడవాల్సిన పార్లమెంటు ఒక గంటకు 60 నిమిషాలు, 6 గంటల కంటే 360 నిమిషాలు. ఒక్కసారి లెక్కేరి, 360 ఇంటూ ఎంత? 2.5 లక్షలు. చిన్నగా నేను ఫోన్లో కొట్టే చూపెడతా మీకు ఎంత ఉండదంటే. ఇట్లా లెక్కలు మనం వేసినప్పుడు కొంచెం భయం అవుతుంది. ఇటువంటి మనం ఎప్పుడు చూడలేం కదా, ఇంత పూర్తి అంతదాకా మనం పోలేమన్నట్టు. 360 ఇంటూ 2,50,000, 25,000 తీయాలి, వందలు వేలు 10,000 లక్షలు 10 లక్షలు 9 కోట్లు. ఇట్లా రాసి చూపెడతలే అయితే మనకు పార్లమెంట్ కదా, ఇది పార్లమెంట్. ఓకే, పార్లమెంట్లో ఎంత? లోక్సభ కొంచెం రైటింగ్ అటు ఇటు ఉంటే ఏమనుకోకూరి, 545. రాజ్యసభ 245. సో దీంట్లో మనకైతే 3 సెషన్లు ఉంటాయి. సంవత్సరానికి 3 సార్లు వీళ్ళందరూ కలుస్తారు అన్నాడు. కలిసినప్పుడల్లా నిమిషానికి ఒక నిమిషానికి ఖర్చు అయ్యేది ఖర్చు ఒకటి అని పెడుతున్నా 2.50 ల్యాక్స్ అట్లా పెట్టినా, ఓకేనా? ఇంత ఖర్చు అవుతుంది. సో ఒక రోజుకి ఎంత అంటే 6 గంటలు కూర్చుంటారు, 6 అవర్స్. ఇక లెక్కెత్తే 6 గంటలు అంటే ఒక గంటకు 60 నిమిషాలు, 6 గంటలకు ఎంత? 360. 360 ఇంటూ 2.50 లక్షలు పెట్టుకోరు. ఇక దరిదాపు 9 కోట్లు, 9 crores.
సో చెప్పురిగా ఏమంటారు? 9 కోట్లు ఖర్చు అవుతుందట. ఈ లెక్క ఎప్పటి నుంచి అంటే 2012 నుంచి అయితే ఇది జరుగుతుంది అంటారు. మరి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి కూడా ఈ ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయట. ఇది బరాబర్ ఇప్పుడు దాన్ని చెప్తలేను, నేను చెప్పేది ఏంటంటే అప్పటిది 2012 ఆ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ లెక్కలు. వీళ్ళు సంవత్సరానికి 3 సార్లు కలుస్తారు. ఈ సమావేశాలు 3 నెలల కోటి 3 నెలల కోటి అన్నట్టు 4 నెలల తర్వాత అట్లా దానికి కూడా ఒక డేట్ ఉంటుంది. ఆ టైంలోనైతే వాళ్ళు ఈ సమావేశాలు ఎవరి కోసం? మనందరి కోసం, మన యోగక్షేమాల కోసం, మన అభివృద్ధి కోసం మాట్లాడతారు. అభివృద్ధి కోసం మాట్లాడే టైంలో గింత 9 కోట్ల ఖర్చు వస్తుందట. అది కూడా ఒక రోజుకు. మరి ఎన్ని రోజులు అవుతుంది? 10 రోజులు అవుతుందా? 20 రోజులు అవుతుందా? 30 అవుతుందా? మేబీ నెల కూడా దాటచ్చు. అట్లయితే మరి ఈ పైసలు ఇట్లా ఖర్చు పెడుతురు. మరి దీన్ని మీరు చూస్తున్న ప్రేక్షకులారా ఏమనుకుంటారు? ఖర్చు పెట్టుడు బరాబరే అంటారా? అరే మన కోసం ఆలోచిస్తారు కదా, ఖర్చు పెట్టినా తప్పేం లేదు అనుకుంటుర్రా? అనుకుంటేనైతే కింద కామెంట్ చేయరి. ఒకవేళ ఇంతగానం ఖర్చు ఎందుకన్నా అనుకుంటారు కదా మీరు కూడా, వాళ్ళు కూడా కామెంట్ చేయరు. అసలు ఈ ఖర్చు విషయంలో మీ అభిప్రాయం ఏందో ఒక ఇలా దాని విషయంలోనైతే కామెంట్ చేయండి. ఇట్లున్నది ప్రస్తుతం అయితే మన యొక్క దేశ పరిస్థితి. సో వీటిపై మీరు ఒక కొంచెం 24 గంటల ఒక గంటనన్నా దీనిపైన ఆలోచించి వీళ్ళు చేసే ఈ యొక్క ఖర్చు ఉత్తమమైన, మన కోసం వీళ్ళు కష్టపడుతుర్రా అని మీరు అనుకుంటుర్రా? అనుకుంటే బరాబర్ అయితే కామెంట్ చేసి అయితే తెలియజేయండి. సో ఇలాంటి విషయాలు మీకు ఇంకా మోర్ దెన్ కావాలంటే మన Z4 న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.